INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట అక్షర విద్యా సంస్థలో ఘనంగా పేరెంట్స్ మీటింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అక్షర విద్యా సంస్థల చైర్మన్ పాఠంశెట్టి సతీష్ బాబు, కరెస్పాండెంట్లు ఆళ్ల రవికిషోర్, ఆళ్ల శ్రీనివాస్, ప్రిన్సిపాల్ చలపతి తదితరులు హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి అన్ని తరగతుల విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు కూడా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆళ్ల రవికిషోర్ మాట్లాడుతూ స్కూల్ నుండి విద్యార్థులు ఇంటికి వచ్చాక ప్రతి పిల్లవాడిని పాఠశాలలో బోధించే పాఠ్యాంశాల గురించి అడిగి తెలుసుకోవాలని, పాఠశాలలో చెప్పిన విషయాలను ఇంటి వద్ద కూడా తల్లిదండ్రుల శ్రద్ధ చూపిస్తే విద్యార్థులు ఉన్నత శిఖరాలకు చేరుకోవడానికి అవకాశాలు ఉంటాయన్నారు. ఈ సందర్భంగా పిల్లల ప్రోగ్రెస్ రిపోర్టులను తల్లిదండ్రులకు ఇచ్చి విద్యా విషయంలో మెరుగుపడే అవకాశాలను తల్లిదండ్రులకు సూచించారు. పిల్లలచే అనేక ప్రాజెక్టులను తల్లిదండ్రుల ముందు ప్రదర్శించారు.
మేడం ఎలా జరగండి
So give her a big round of applause.
Good morning, madam. Today we are Akshara Vidya. Thank you for welcome to Akshara Vidyalaya SLC program.
పూర్వక ధన్యవాదాలు. అలాగే ఈరోజు ముందుగా ఈ కార్యక్రమం స్టార్ట్ చేసే ముందు నా గురించి ఒకసారి ఒక 2-3 నిమిషాలు చెప్పి ఆ తర్వాత మనం ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాం. So first of all I would like to introduce myself. My name is B Chalapathi, the school principal of this Akshara Vidyalaya English Medium High School, Jaggampeta Road, sorry Gokavaram Road, Jaggampeta. And before going to start the program, I would like to express my deep gratitude towards the
Okay. Students, are you excited to start the program? Yes? Say oh yes. Very good. Let us start the program in within 15 minutes. Okay? Please be patient. Thank you.
So next I would like to invite, so please.
My name is Lakshmi Narayana. I am from grade 1 in Akshara Vidyalaya English Medium High School. Today I am telling about our neighborhood. It consists of various places like fire station, police station, hospital, temple, hotels, schools and R A T S S K T S finish B B G N L T E N L D E N L finish S I T sit V I T fit V I T pig P I N pin P I N pin finish O R A N D E R S F O U R four O L E one F O X fox B O X box finish R U G rug M U G mug R U M run X U N sun finish. Thank you all.
ఎగ్జామినేషన్స్కి అందరు వెళ్తారు, ఇంటర్వ్యూలకి వెళ్తూ ఉంటారు జనరల్గా. ఓకే, ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు జనరల్గా ఏముంటుంది ma'am? First round written examination ఉంటుంది, దాని తర్వాత సెకండ్ రౌండ్ పర్సనల్ ఇంటర్వ్యూ లేకపోతే గ్రూప్ డిస్కషన్ ఏదో ఉంటుంది, రైట్? నా ఎగ్జాంపుల్ చెప్తాను. నేను కూడా ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఆల్మోస్ట్ అంటే ఒక 2000 మంది వచ్చారు. ఒక
స్కూల్కి వచ్చాక చాలా బాగా చదువుతున్నాడు. మేడం కూడా వన్ వీక్ కంపల్సరీగా ఫోన్ చేసి ఎలా చదువుతున్నాడు, రీడింగు అలా ఎక్స్ట్రా చాలా మటుకి మేడం కేరింగ్ కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ గేమ్స్ కూడా ఎనీ టైం మేడం ప్రతి విషయంలో కూడా కేరింగ్, చిల్డ్రన్స్ అన్న విషయంలో బాగా కేరింగ్ తీసుకున్నారు. ఆ విషయంలో అయితే బాగా మెచ్చుకోవచ్చండి మేడం విషయంలోని. స్టడీ విషయంలో ఏమైనా మిస్టేక్లు వచ్చినా కూడా అలాగే ఎక్స్ప్లెయిన్ చేయడం, ఏదైనా డౌట్లు వచ్చినా కనీసం పేరెంట్స్ అన్న టీచర్స్ కూడా ఏ సంబంధం లేకుండా కూడా ఇంచగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నారండి. ఈ విషయంలో అయితే నాకు ఈ అక్షర స్కూల్ అయితే better of the number 1 school అండి, నిజంగా చెప్తున్నాను. భాష స్కూల్ కన్నా ఈ స్కూల్ అయితే బెటర్ అయితే నెంబర్ 1 ఫస్ట్ ప్లేస్ అని కూడా చెప్తాను నేను. Thank you అండి.
Thank you sir.
Hello hello everyone, good afternoon. My Harsha is బాగా చదువుతాడండి ఈ స్కూల్ నుంచి.
ఇలా కండక్ట్ చేయడం, మా పిల్లలు ముందు నుంచి శ్రీ చైతన్యలో కూడా నేను చదివించాను. ఈ టైప్లో జగ్గంపేటలో ఈ విధంగా ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం ఇదే ఫస్ట్ టైం నేను చూడడం. అండ్ ప్రోగ్రెస్ విషయానికి వస్తే మా పిల్లలిద్దరూ కూడా ముందు ముందు బాగా డెవలప్ అయ్యారు. Study wise and other cultural activities అన్నింటిలో కూడా బాగా డెవలప్ అవ్వడం జరిగింది. ఆ క్రెడిట్ అంతా కూడా ఈ అక్షర స్కూల్కే వస్తుంది అని చెప్తున్నాను.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.